Welcome to prime time debate. ఈరోజు మన ప్రైమ్ టైమ్ డిబేట్లో ఇద్దరు స్పెషల్ గెస్ట్లు జాయిన్ అవుతున్నారు. అందులో ఒకరి టార్గెట్ ముఖ్యమంత్రి రేవంత్ అయితే మరొకరి టార్గెట్ మాజీ సీఎం కేసీఆర్. ఒకరిదేమో ప్రతిపక్షం, మరొకరిది అధికార పక్షం. ఇద్దరిది ఉద్యమ నేపథ్యమే, ఇద్దరిది తెలంగాణ వాదమే. పెద్దల సభకు ఆ ఇద్దరు మిత్రులు వెళ్తున్నారు. అయితే వాళ్ళిద్దరూ విపక్షాల్లో ఒకరు, అధికార పక్షంలో ఒకరు ఉండడంతో పెద్దల సభలో వాళ్ళు ఏం చేయబోతున్నారు, పెద్దల సభలో వారి రోల్ ఎలా ఉండబోతుంది, ఇది చాలా ఇంట్రెస్టింగ్ అంశంగా మారింది. ఆ ఇద్దరు ఎవరో కాదు, Ten TV స్టూడియోలో మనతో జాయిన్ అవుతున్నారు. ఎమ్మెల్సీ, ఇటీవలే ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశారు వారం రోజుల క్రితమే అద్దంకి దయాకర్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి. కాసేపట్లో జాయిన్ అవుతారు. ఈ రోజే ప్రమాణ స్వీకారం చేశారు ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ పార్టీ నుంచి దాసోజు శ్రవణ్. ఆ ఇద్దరు ఇప్పుడు మనం ఆ ఇద్దరితో మాట్లాడదాం. ముందు అద్దంకి దయాకర్ గారు ఉన్నారు, దయాకర్ గారితో మాట్లాడదాం. దయాకర్ గారు, ముందుగా మీకు అభినందనలు
Thank you thank you very much Kalyan Bhai. Me support చాలా ఎక్కువ ఉన్నది. మొన్న ఇదే లక్కీ ఛాన్స్ ఇప్పుడు వచ్చింది కదా, ఒక్క ఛాన్స్ మీద
అని పెట్టాము. అది శ్రవణ్ గారు వచ్చాక ఆ ఇంటర్వ్యూలో మీరు మాట్లాడిన మాటలు కూడా నేను వినిపిస్తాను. శ్రవణ్ గారు ఈరోజే ప్రమాణ స్వీకారం చేశారు, ఆన్ the వేలో ఉన్నారు. ఒక కొద్దిసేపట్లోనే ఒక ఐదు నిమిషాల్లో మనతో జాయిన్ అవుతారు.
yeah thank thank you very much. Ten
ఎలా ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే దశాబ్దం కంటే పైన, దశాబ్దం పైగా కళ మీది ఇది. అంటే చట్టసభలో అడుగు పెట్టాలి అనేది ఖచ్చితంగా మీదైనా శ్రవణ్ గారిదైనా అది ఒక కళగా ఉంది. అది అంటే ఆ కళ నెరవేరడానికి కొంత జాప్యం జరిగింది, ఎవరు అవునన్నా కాదన్నా.
yes,
ఆ జాప్యాన్ని దాటి ఇప్పుడు అధిగమించి వచ్చారు కాబట్టి ఇప్పుడు ఆనందంగా ఉందా?
సంతోషం అయితే ఉంటుంది డెఫినెట్గా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు వ్యక్తిగతంగా కృతజ్ఞతలతో పాటు మీ సహకారానికి నా ఏమంటాము ఏమంటారు ఒక రకమైన ఫ్రెండ్ లెక్క కాకుండా మీ యొక్క సపోర్ట్ చాలా ఎక్కువగా ఉంది. తర్వాత Ten TV యాజమాన్యానికి కూడా, ఈ Ten TV పుట్టిన దగ్గర నుంచి నన్ను చిన్న కొడుకులాగా పెంచుకుంటూ ఉద్యమకాలం నుంచి ఆ రకంగా గుర్తించి వచ్చింది.
ఉద్యమకారుడిగా మిమ్మల్ని ఆ రకంగా గుర్తిస్తూనే వచ్చాం మేము ఎప్పుడు. అవును,
కాబట్టి ప్రత్యేక కృతజ్ఞతలు Ten TV అండ్ క్రూ కూడా. యా, సంతోషం డెఫినెట్గా ఉంటుంది, కానీ బాధ్యత కూడా బాధ్యత కూడా. రెండవది ఏంటంటే పది సంవత్సరాల నుంచి అన్నమాట వాస్తవం. ఉద్యమకాలంలో ప్రజాప్రతినిధి అవ్వాలనే ఆలోచన కంటే కూడా తెలంగాణ రావాలనే కోరికనే ఎక్కువ ఉండే.
వచ్చాక అప్పుడు ఎక్కువ ఉండేది
సరే, రాజకీయాలు ఇంట్రెస్ట్ లేవా అంటే ఉన్నా కూడా నేపథ్యం అంతా కూడా సామాజికోద్యమాల నేపథ్యం నుంచి ఇటువైపుగా రాష్ట్ర సాధన కోసం జరిగిన క్రమం.
ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం.
సరే, యాక్సిడెంటల్గానైనా మేమిద్దరం కూడా వైరుధ్యాలతో ఉన్న వాళ్ళం. నేను మందకృష్ణ గారు, మందకృష్ణ గారు నన్ను మూమెంట్లకి ఇన్వైట్ చేసిండు అప్పుడు తెలంగాణ మూమెంట్లో.
అవును, తెలంగాణ మూమెంట్ మాల మహానాడు మీరు, మందకృష్ణ గారు ఎంఆర్పిఎస్లో కీలకంగా ఉన్నారు.
ఎందుకు ఎంఆర్పిఎస్ ఇప్పుడు శ్రవణ్ గారు
ఒక రకంగా వ్యతిరేక వర్గాల రెండు,
ఇప్పుడు ఎట్లా శ్రవణ్ గారు మేము ఎట్లా వ్యతిరేకవద్దాము మిత్రులు, ఆయన అట్లా ఆయన పెద్దన్న మాకు కృష్ణన్న.
వ్యతిరేక వర్గము అట్లా మిత్రులు కూడా, భిన్నత్వంలో ఏకత్వం
అయితే తను ఇన్వైట్ చేసిండు. కేసీఆర్ గారితో నాకు అప్పుడు ఎక్కువ సంబంధాలు లేవు, కొండ లక్ష్మణ్ బాపూజీ గారితో ఉంటి.
పెద్దగా లేదు మొదట్లో.
సరే, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి అప్పుడు కేసీఆర్కి ఇచ్చిన కేసీఆర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్, దాంతోపాటు తెలంగాణ మూమెంట్లో సంస్థాగత మద్దతు ఉండాలని వారు కూడా ఆ రోజు ఆహ్వానించడం వల్ల తెలంగాణ మూమెంట్లో ఒక ఒక అతి చిన్న వయసులోనే, అందరికంటే చిన్నోని వయసులోనే నాకు పెద్ద ఒక పేరు, ఒక రకంగా చెప్పాలంటే almost all main stream focus కదా, సో అది రావడం, దానివల్ల అట్లనే కంటిన్యూ కావడం. రెండోది రాజకీయాల్లోకి, ఆ తర్వాత రాజకీయాల్లోకి రావడం అనేది కూడా ఒక మంచి ఒక టర్న్ అని అనుకోవాలి. సో సామాజికోద్యమం, తెలంగాణ ఉద్యమం, రాజకీయ ఉద్యమం, సో ఈ మూడు దశల్లో మరి అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు, పార్టీ ఇచ్చింది. పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఈ దాదాపు ఈ పది సంవత్సరాల్లో దయాకర్ మూమెంట్లో ఉన్న చాలా పెద్ద పెద్ద శక్తులన్నీ కూడా కనుమరుగైన రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నాకు ఆ వయబిలిటీని, ఆ ఏమంటాము ఆ విజిబిలిటీని, నా యొక్క శ్రమను కూడా వినియోగించుకోవడానికి ఒక పెద్ద వేదిక అయింది అది జాతీయ రాష్ట్ర స్థాయిలో కూడా. కాబట్టి అది కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఒకసారి కృతజ్ఞతగా ఉండే అవకాశం కలిగింది.
రైట్ రైట్ మనతో శ్రావణ్ గారు జస్ట్ కొద్దిసేపటి క్రితమే ప్రమాణ స్వీకారం చేసి వచ్చారు ఎమ్మెల్సీగా, మీ మిత్రుడు.
Thanks అన్న, thanks అన్న, thank you, thanks
కంగ్రాచులేషన్స్ శ్రవణ్ గారు.
ఆ ఆనందం మీ ఇద్దరి కళ్ళల్లో కనిపిస్తుంది.
అన్న,
యా,
శ్రావణ్ గారు, ఈరోజు మీ ప్రమాణ స్వీకారం దగ్గరికి కూడా నేను కూడా వచ్చాను.
Thank you అన్న, మీరు వచ్చినందుకు.
నా దగ్గరికి అయితే రాలే.
మీ దగ్గరికి రాలేకపోయాను ఆ రోజు, కానీ శ్రావణ్ గారి దగ్గరికి వెళ్ళాను. అయితే ఎందుకు చెప్తున్నా ఈ సందర్భం అంటే, అక్కడ చాలామంది గతంలో మీరిద్దరు కలిసి టెన్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చిన వీడియోను నాకు చూపించారు వాళ్ళు చాలామంది. వీళ్ళిద్దరికి ఎమ్మెల్సీ వస్తుందని మీ Ten TV ముందే ఊహించిందా, ముందే ఎలా అంచనా వేసింది, వీళ్ళిద్దరికి న్యాయం జరిగింది, ఇందులో మీ పాత్ర కూడా ఉందంటే కొంచెం నేను గర్వంగా కూడా ఫీల్ అయ్యా. మొత్తానికి మీకు అభినందనలు.
Thank you అన్న.
మీరు ఎమ్మెల్సీ అవుతారు అని భావించిన సందర్భంగా అవుతారా లేదా అనే ఆందోళన మీలో ఇంకొంతమందిలో ఉన్న నేపథ్యంలో ఇద్దరి గురించి చెప్తున్నాను. మనం ఒక ఇంటర్వ్యూ తీసుకున్నాం అప్పుడు అప్పుడు మీరు ఎమ్మెల్సీ అవుతారా అవుతారా నమ్మకం ఏంటి అని నేను అడిగిన ప్రశ్నకు మీరు ఇచ్చిన సమాధానం కొంచెం ఇంట్రెస్టింగ్గా కనిపించింది. మీరు ఇద్దరు మాట్లాడింది ఒకసారి అది చూద్దాం. మీరు వచ్చాకే వీడియో వేద్దామని ఆగాం ఇప్పటి వరకు. చూడండి ఒకసారి.
లక్కీ ఛాన్స్ అని
అప్పుడు ఇప్పుడు లక్కీ ఛాన్స్ ఉంది, అప్పుడు ఒక్క ఛాన్స్ అని పెట్టాం మనం.
చట్టసభల్లో అడుగుపెట్టాలన్న మీ లక్ష్యానికి
చాలా సందర్భాలు అవకాశాలు కొన్నిసార్లు వచ్చాయి, కొన్నిసార్లు చేజారాయి.
ఒక్క ఛాన్స్.
ఇప్పుడైనా అవకాశం వస్తుంది అనే నమ్మకం మీకుందా? ఎందుకంటే ఒకే ఒకటి బీఆర్ఎస్ పార్టీకి ఒకే ఒక అవకాశం ఉంది ఇప్పుడు ఎమ్మెల్సీ అవ్వడానికి, ఒకరికే ఇవ్వచ్చు టికెట్ అవకాశం ఉంది. మీ గతంలో గవర్నర్ కోటాలో కూడా బీఆర్ఎస్ పేర్లు అయితే పంపింది, దానికి ఆమోదం రాలేదు, దానికి సంబంధించి మీరు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు, ఎమ్మెల్సీ కోసమే కదా అది కూడా. ఇప్పుడు కూడా ఎమ్మెల్సీ అవకాశం అది మీకే అనే చర్చ మాత్రం పార్టీలో ఉంది, నో డౌట్. అందులో మీకుందా నమ్మకం?
నమ్మకం అనే పునాదుల మీద తెలంగాణ ఉద్యమంలో భాగస్వాములైనటువంటి కేసీఆర్ గారితో వారి వెంట నడిచి తెలంగాణ ఎట్టి పరిస్థితిలో వస్తుందని చెప్పని. So entire political journey of mine was based on hope. కాబట్టి ఇవాళ కూడా తప్పనిసరిగా విజయం సాధిస్తాం, మీరన్న లక్ష్యాన్ని చేరుకుంటాం అనేటువంటి ఒక విశ్వాసం ఉంది. అది కొంత సాధికారత ఇస్తుంది. చట్టసభలో పోయినప్పుడు ఇక కొంత సాధికారికంగా ప్రజల సమస్యలు లేవనెత్తొచ్చు, ప్రభుత్వాలను నిలదీయవచ్చు, విధి విధానాలను గట్టిగా తప్పులుంటే ఎత్తి చూపొచ్చు, మంచి పాలసీలు తయారు చేయించడానికి ఉపయోగపడుతుంది అని చెప్పని అనుకుంటాను.
నేను సాటిస్ఫాక్టరీ లైఫ్తోనే ఉన్నా. బట్ వేర్ యాజ్ మనకంటే చిన్న వాళ్లకు అసలు అవకాశమే లేని వాళ్ళు వచ్చి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అయిపోయింది. వీళ్ళు ఎందుకు కావట్లేరు అనేది నాకు ఇప్పుడు సమాజం నుంచి వస్తున్న పెద్ద ప్రశ్న. డెఫినెట్గా రాజకీయాలకు వచ్చింది సక్సెస్ అవ్వాలంటే వారు అన్నట్టుగా ఏంటిది ఒక పొజిషన్ రావాలి, ఒక్క ఛాన్స్ అనేది. ఆ ఒక్క ఛాన్స్ కొరకు ఈగర్నెస్ అనే దానికంటే కూడా అది అవకాశం ఉండి రావట్లేదనే ఒక తపనే తప్పితే పార్టీలు వేరైనా ఆలోచనలు ఒకటే ఉన్నా అవకాశం రాకపోవడానికి మమ్మల్ని ఇద్దరు ఎప్పుడు అందరు కంపేర్ చేసుకుంటారు. నాకు ఈసారి అవకాశం వస్తుందనే నమ్మకం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. అదేం పెద్ద నేను రావట్లేదు రాలేదు అని
రైట్. దయాకర్ గారు, శ్రావణ్ గారు ఖచ్చితంగా చాలా ధీమాగా ఉన్నారు ఆ రోజు. ఇప్పుడు నిజంగానే ఆ ఒక్క ఛాన్స్ కాస్త లక్కీ ఛాన్స్ అయింది.
కొంచెం
చట్టసభలో అడుగు పెట్టేశారు, ఇక ఒక రకంగా పెట్టారు. ఇంకా లోపలికి పోయి అధ్యక్ష అనే అవకాశం ఇంకా రాలేదు మీకు, నెక్స్ట్ సెషన్లో రాబోతుంది. అయితే ఇక్కడ మీ ఇద్దరు ప్రతిపక్షం ఒకరు, అధికార పక్షం ఒకరు అయితే ఒకరి టార్గెట్ ఏమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నో డౌట్. తెల్లారు లేస్తే మీ ట్వీట్లు చూసినా లేకుంటే మీ ప్రెస్ మీట్లు చూసినా టార్గెట్ ఆయనే ఉంటారు. ఇంకొకరి టార్గెట్ ఏమో కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి. అంటే ఆ సభలో ఇద్దరు మిత్రులుగా అడుగుపెట్టి ఒకరిపై ఒకరు యుద్ధం చేసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఏం చేయబోతున్నారు మీరు?
అంటే ఒకటి వారు మాట్లాడినా నేను మాట్లాడినా ధర్మం తప్పి మాట్లాడతామని నేను అనుకోవట్లేను.
అంటే ఎవరిదో ఒకరిది అధర్మమే కదా అప్పుడు.
అంటే కాంటెక్స్ట్ అదంటే ఇప్పుడు వా ఒకే కాంటెక్స్ను వారు ఒక రకంగా చూస్తే నేను ఇంకో
ఓకే.
డెమోక్రటిక్ Spirit
రకంగా. spirit of democracy. ఇప్పుడు ప్రజాస్వామ్య స్ఫూర్తే విమర్శ, ప్రజాస్వామ్య స్ఫూర్తే ప్రశ్న. This is what something that I learn from Rahul Gandhi also. Every time ఆయన అంటుండే democracy is all about dialogue, democracy is all about dissent, democracy is all about debate అని చెప్పని. ఆ డిబేట్ పార్లమెంట్లో జరుగుతలేదని చెప్పడం కోసం ఏమైనా చెప్పుండేవాడు. కాబట్టి తప్పనిసరిగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రభుత్వాలను నిలదీయాలా, నిలదీయటమే ఒక ప్రధానమైన లక్ష్యం. దాన్ని వాళ్ళు డిఫెండ్ చేసుకోవాలా, మేము నిలదీయాలా. ఆ రెండు భిన్న ఆలోచనల సంఘర్షణ సమాహారం ప్రజలకు అవసరమైనటువంటి ఒక మజ్జిగ కనుక చిలికితే వెన్న వచ్చినట్టుగా అటు వాళ్ళు ఇటు మేము చిలికితే వచ్చేటువంటి ఒక వెన్న ప్రజలకు ఉపయోగపడుతుంది. That is what is democracy. చట్టసభల్లో ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడం కాకుండా ప్రోగ్రెసివ్ పాలిటిక్స్ కోసం, ప్రోగ్రెసివ్ పాలసీస్ కోసం, ప్రోగ్రెసివ్ పీపుల్ డెవలప్మెంట్ కోసం చర్చలు జరగాల. ఆ చర్చ చేస్తామని చెప్పి నేను అనుకుంటున్నా. సరే కొంత ఉంటుందేమో మరి. ఇప్పుడు ఆయన గట్టోడు, ఆయన ఊకు ఊకునేటోడు కాదు, ఆయన ఊకునేటోడు కాదు, ఆయన ఊకునేటోడు కాదు, నేను ఊకునేటోడు కాదు, ఇద్దరు కలబడతామేమో తెలియదు.
అదే మరి ఆయన ఊరుకోడు, మీరు ఊరుకోడు ఒకటి. అంటే ఇక్కడ శ్రావణ్ గారు నిజంగా తప్పదు. ఇప్పుడు ఈ రకమైన వాతావరణంతో మళ్ళీ నా స్టూడియోకి మీరు వస్తారో రారో ముందు ముందు చెప్పలేము.
అట్లే
ఏ
అయితే శ్రావణ్ గారు, రెండు వేల తొమ్మిదిలో మీరు సికింద్రాబాద్ ఎంపీగా తొలిసారి బరిలో దిగారు, లోక్సభలో అడుగు పెట్టాలనుకున్నారు, సాధ్యం కాలేదు.
అట్లే అట్లే
పదిహేను ఏళ్ల తర్వాత ఇప్పుడు చట్టసభలో అడుగు పెట్టబోతున్నారు. అవకాశం మీరు కేసీఆర్ ఇచ్చారని ఆయనకు ఆల్రెడీ నాకు తెలిసి టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ మొదటిసారి హైదరాబాద్లో ఇంత హంగామా, పింక్ ఫ్లెక్సీలు, ఇన్ని దర్శనం నేనైతే చూడలేదు ఈ ఏడాది ఏడాదిన్నరలో. చాలా హంగామా చేశారు, చాలా ఆనందంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు.
నాకు మనస్ఫూర్తిగా కేసీఆర్ గారికి కృతజ్ఞతలు చెప్పాలా అని చెప్పని మనస్ఫూర్తిగా అనిపించింది. అంటే ఈ ఇప్పుడు వారిదైనా నాదైనా it's long journey. ఈ లాంగ్ జర్నీలో నేను ముఖ్యంగా బీఆర్ఎస్ వదిలిపెట్టి పోయి మళ్ళా వచ్చి వచ్చిన తర్వాత కూడా ఆయన ఒక ఒక కన్న తండ్రి స్ఫూర్తి చూపెట్టినాడు. రాగానే గవర్నర్ కోటాలో పంపించటము, ఆవిడ జిద్దు బట్టి కుట్రబన్ని ఆమె నన్ను తిరస్కరించింది. ఫేవరబుల్ హైకోర్టు జడ్జిమెంట్ వస్తే కూడా దాన్ని అమలు చేయకుండా కొంతమంది శక్తులు స్పీ గవర్నర్ పైన ప్రభావం చూపెట్టడము, ఆ హైకోర్టు ఆర్డర్ని అమలు చేయకపోవటం.
ఆమె జిద్దు బట్టి ఆపిందని ఒకటి, కేసీఆర్ కూడా జిద్దు బట్టి ఆమె దగ్గరికి వెళ్ళలేదు, ఒకసారి వెళ్తే అయిపోయేదని ఒక చర్చ కూడా ఉంది.
సార్ it's డెమాక్ సార్ డెమోక్రసీలో ఇప్పుడు ఆయన క్యాబినెట్ ఒక ఫైల్ పంపిన తర్వాత it's rote, that's what has happened.
Tamil Nadu కరెక్ట్, పది బిల్లులు పాస్ చేసుకున్నారు.
తమిళనాడులో ఏం చెప్పింది హైకోర్టు, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ప్రెసిడెంట్ కూడా చెప్పింది ఇదే సుప్రీంకోర్టు. ఇప్పుడు మూడు నెలల కంటే ఎక్కువ నువ్వు బిల్లులు పెట్టుకోవడానికి హక్కు లేదని ప్రెసిడెంట్ చెప్పింది.
అవును, పాస్ అయిపోద్దని. అవును
So that's law, that's law of the land.
అవును,
దానికి భిన్నంగా వ్యవహరించింది. అంత జరిగిన తర్వాత కూడా కేసీఆర్ గారు మళ్ళీ ఒకటే ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఆపర్చునిటీని నాకు ఇచ్చినారు.
ఒకటే ఒక సీట్ ఉంది, లక్కీ ఛాన్సే అనుకుంటున్నారా ఇది?
అది నేను వారి ఇచ్చిన గిఫ్ట్, వారు ఇచ్చిన వరం అనుకుంటున్నాను, ఒక పెద్ద బాధ్యత అనుకుంటున్నాను, ఆపర్చునిటీ అనుకుంటున్నాను. నేను అందుకే చెప్పాను, నేను శిరస్సు వంచి వారికి హృదయపూర్వకంగా పాదాభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఒక కన్నతండ్రి స్ఫూర్తి చూపెట్టినారు, నాకు పితృ సమానులు. ఆ గౌరవంతో నేను అందుకే పార్టీకి కూడా క్యాడర్కి కూడా ఒక రకమైన జోష్ ఉండే ఉండాలి కదా.
జోష్ నింపారు.
ఇప్పుడు అంత నేను ఉద్యమకారుణ్ణి, సామాన్యమైన కార్యకర్త నేను కూడా.
అవును, ఎందుకు గతంలో కూడా ఉద్యమం, శ్రవణ్ గారు మీరు గ్రేటర్ హైదరాబాద్ ఇన్ఛార్జిగా కట్టెల శ్రీనివాస్ అనుకుంటా, అప్పుడు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా హైదరాబాద్లో మీరు ఇద్దరే చాలా హడావుడి చేసేవాళ్ళు అప్పుడు కూడా, ఉద్యమ సమయంలో కూడా.
శ్రీనివాస్ యాదవ్ ఉండే నాతో పాటు. అవును అవును మూమెంట్
అవును, ఇప్పుడు మళ్ళీ ఆ వాతావరణం కనిపించింది.
ఇంకా కూడా పనిచేస్తాం. ఇప్పుడు నేను అదే చెప్పాను ఇవాళ, ఈ మూడున్న ఈ ఈ మూడేళ్ళు తప్పనిసరిగా ఒక బలమైనటువంటి ఒక మరో ఉద్యమ శక్తిగా పనిచేస్తాం. కార్యకర్తగా ఇరవై నాలుగు ఇప్పటిదాకా ఎట్లయితే పనిచేసినామో దానికంటే డబుల్ ఉత్సాహంతో మళ్ళీ పార్టీ పునర్నిర్మాణం కోసం, ప్రజల కోసం, హక్కుల కోసం కొట్లాడతాం.
రైట్, దయాకర్ గారు మళ్ళీ ప్రతిపక్షంగా పనిచేస్తాం, అధికార పక్షంగా మారబోతున్నాం అనేది శ్రవణ్ గారి వెర్షన్, మీ మిత్రుడే.
హ్మ్.
నిన్న చూస్తే మీ సిఎల్పి సమావేశం మొత్తం మీ చుట్టే తిరిగింది. అద్దంకి ఆదర్శనీయుడు, అద్దంకి డబ్బులు ఇచ్చాడు మీరు ఇవ్వండి, లేకుంటే అద్దంకి ఇన్ని రోజులు ఓపిక పట్టాడు, ఓపికగా ఉన్నాడు, మీరు అట్లా ఉండాలి అని ముఖ్యమంత్రి గారు కానీ పిసిసి చీఫ్ కానీ, అంటే మిమ్మల్ని వాళ్ళు అంతా నమ్మి ఒక రకంగా టీఆర్ఎస్ మీదకి మిమ్మల్ని పంపుతున్నారు, శ్రవణ్ గారు మీ మీదకి వస్తున్నారు.
<laughs> యాహ్!
ఏంటి అంటే వాతావరణం ఎలా ఉండబోతుంది కౌన్సిల్లో?
అంటే అది యాదృచ్ఛికమైనప్పటికి కూడా వ
ఎందుకంటే మీరిద్దరు కీ రోల్ ఉంటుంది. మిగిలిన కంపారిటివ్లీ నలభై మంది ఎమ్మెల్సీలు ఉన్నా మీ ఇద్దరిది కొంచెం డిఫరెంట్ కైండ్ ఆఫ్ నేచర్ కానీ, మీరు అగ్రెసివ్నెస్ కానీ, ఈవెన్ ఉద్యమంలో కూడా అగ్రెసివ్గా ఉన్న నాయకులు కౌన్సిల్లో కూడా అదే అగ్రెసివ్నెస్ మీ ఇద్దరిపై ఒకరిపై ఒకరు కూడా చూపించుకుంటారా?
అది అది డెమోక్రటిక్ స్పిరిట్తోనే ఉంటుంది. అంటే ఇప్పుడు ఇంత ఆత్మీయంగా ఉన్నట్టుగానే అంత వైరిపక్షంగా కూడా ఉండడానికి ఒకరికొకరు ఉంటుంది. అది ఆ హౌస్ స్పిరిట్ని కూడా కొనసాగిస్తాం. కానీ యాదృచ్ఛికమైనప్పటికి కూడా వారి ప్రమాణ స్వీకారం ఈరోజు, నిన్న మా సిఎల్పి మీటింగ్లో we are the first, అంటే న్యూ కామర్స్ కదా, ఎమ్మెల్సీగా మాకు సన్మానం చేసే క్రమం, ముఖ్యమంత్రి గారు కూడా ఓపిక మీద మాట్లాడుతూ నా గురించి అనడం అనేది వారు నా మీద పెట్టిన బాధ్యతగానే భావిస్తారు.
అవును, ఎమ్మెల్సీగా వెళ్ళారు. అవును అవును
ఎందుకంటే అంత అది మొత్తం సిఎల్పికి సంబంధించిన చర్చలో మాదొక ఇష్యూ కావడం, ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ శాలరీది ఒకటి ఇట్లా కావడం, అంటే మేము ఫక్త్ పొలిటీషియన్స్ కాదు కదా, కొంచెం హ్యుమానిటేరియన్ పొలిటీషియన్గా ఉండాలనుకుంటున్న వాళ్ళం కాబట్టి డెఫినెట్గా ప్రజల కోసం కొట్లాడతాం.
అవును, అంతమంది. అవును అవును.
ఆయన విపక్షంగా కొట్లాడతాడు, నేను అధికార పక్షం కూడా నేను ప్రభుత్వంతో ఒక వారధిగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను. ఈ రెండవది ఏంటంటే రాజకీయం అంటే వైరిపక్షాలుగా ఉండి వైషమ్యాల్ని పెంచుకోవడం అనే రాజకీయాలు ఇప్పుడు మేము మనం తెలంగాణలో కొంత అది కనపడుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొంచెం ఎక్కువ కనపడుతుంది, దేశంలో కూడా ఎక్కువ. ఏమంటాం ఈ ఏమో అది నఫరత్, నా తెలుగులో కరెక్ట్ ఏంటి అది, మన నఫరత్
నఫరత్ కే బాజార్ మే మొహబ్బత్ కా
మొహబ్బత్
మొహబ్బత్ కా ప్యార్
దుకాన్.
కా దుకాన్, రాహుల్ గాంధీ నినాదం అది.
బ్యాడ్ పెట్టి మేము ఉన్నాం అంటే కాదు. ఏంటంటే నఫరత్ ఈ కక్షపూరితమైన లేకపోతే పొలిటికల్ వెండెట్టాతో ఉండే రాజకీయాలు కాకుండా ఎవరు అల్టిమేట్గా పీపుల్స్, మన సెంట్రిక్ పాయింట్ ఎవరు, వారు ముఖ్యమంత్రి అయినా మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఎమ్మెల్సీ అయినా ప్రజా లక్ష్యంగానే రాజకీయాలకు కొనసాగినప్పుడు ప్రజలకు మేలు జరుగుతుంది.
వెండేటా లేకుండా ప్రేమతో ప్రజల పక్షాన ప్రజలు.
వ్యక్తిగత లక్ష్యంగా ఇప్పుడు దయాకర్ ఎక్స్పోజర్ కొరకు, శ్రవణ్ గారి ఎక్స్పోజర్ కొరకు చర్చ జరిగింది అనుకోండి, దానివల్ల ప్రజలకు ఉపయోగం ఉండదు.
అంటే జనరల్గా దయాకర్ గారు మనం చూస్తున్నాం, అంటే మీరు చూశారు, శ్రావణ్ గారు కూడా చాలామంది దగ్గర నుంచి చూసుంటారు నాకు తెలిసి. అంటే కార్యకర్తగా ఒక బైక్ మీద తిరిగిన వ్యక్తి ఆ తర్వాత నాయకుడిగా మారడం, ప్రజాప్రతినిధిగా మారడం, ఈవెన్ మంత్రిగా మారడం, వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో కానీ వాళ్ళ యాటిట్యూడ్లో కానీ ప్రజల సెంట్రిక్గా ఉండట్లేదు, వాళ్ళే సెంట్రిక్గా మారిపోతున్నారు.
యా
మాటలు పదవి వచ్చేంత వరకు మాటలు మీరు చెప్పినట్టే చెప్తారు, పదవి వచ్చిన తర్వాత వాళ్ళు సెంట్రిక్గానే రాజకీయం, ప్రజల సెంట్రిక్గా ఉండట్లేదు అసలు.
అదొకటి
అవునా కాదా?
అసలు ఒక అది వాస్తవ పరిస్థితులు కొన్ని కనపడుతున్నాయి మన ముందు. కానీ నిజంగా ఇప్పుడు శ్రవణ్ గారు శ్రవణ్ గారి నేపథ్యము, ఆయన పెరిగిన నేపథ్యము ఒక తరహా.
మీరు అలానే ఉంటారా అని నేను అడుగుతున్నాను.
నేను సరే ఇద్దరం, వారు నల్గొండ నుంచి వచ్చిన, నేను నల్గొండ జిల్లా నుంచి మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన, అద్దంకి దయాకర్ అనేటోడు ఎమ్మెల్సీ కావడం అనేది చాలా పెద్ద గొప్పగా ఫీల్ అవుతున్నారు జనం.
ఏం అవ్వట్లేదు, నాకు తెలిసి ఏం అవ్వట్లేదు.
అది నాకు
మీరు మంత్రి కూడా కావాలంటున్నారు చాలా మంది, మందకృష్ణ మాదిగ కూడా అంటున్నారు,
సరే అది ఆయన ప్రేమ. మా ఇప్పుడు మా ఇద్దరి మీద కూడా అదే ప్రేమ చూపిస్తారు ఆయన.
చాలా మంది అంటున్నారు, చాలా మంది మిమ్మల్ని మంత్రి కావాలంటున్నారు, ఆయన మండల్లో విపక్ష నేతగా ఉండాలంటున్నారు.
యా ఇప్పుడు ఆయన నిజంగా కూడా కృష్ణన్న ఎప్పుడు ప్రతి సందర్భంలో ఆయన ఫ్లడ్ చేస్తారు అంతే. ఆ టైప్ ఆఫ్ ఒక లవ్ అండ్ ఎక్స్ప్రెషన్. అంటే ఆ ఒక దశలో మేము ఏంది టూ థౌజండ్ ఫోర్ నుంచి నైన్
అంటే మీ ఇద్దరి మీద చాలా మందికి ఆ ఎఫెక్షన్ ఉందనుకోండి.
టూ థౌజండ్ ఫోర్ నుంచి నైన్ వరకు
నా
అవును,
మేమిద్దరము ఒక రకంగా వైరుపక్షంగా ఉండేటప్పుడు అట్లా కూడా అనేది నేను విమర్శ చేయంగానే అరే తమ్ముడు నాకు చెప్పు ఒకసారి బిలియనియర్ మందకృష్ణ అని ఇట్లా అని అన్న, అరే బిలియన్ ఉంచుకో ఒక్కటి నాకు అని చెప్పి, అంటే అట్లా కూడా ఆ స్పిరిట్ ఉండేది.
వైరి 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 పక్షాలు. అవును,
ఇట్లనే ఇప్పుడు శ్రవణ్ గారి మధ్య మా మధ్య నేను డెఫినెట్గా పార్టీ అటు రాహుల్ గాంధీ గారు ఇటు రేవంత్ రెడ్డి గారు మా నాయకులు, వారికి కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఉంటారు.
లైన్ ఉంటుంది.
కానీ ఈ పోరాటం ఎట్లా ఉండాలి అని అంటే ప్ర అల్టిమేట్గా ప్రజాపక్షం ఉండేటట్టుగా ఉండాలి,
ఉంటుందా మిగిలిన ఆరేళ్ళు కూడా అదే రకమైన వైఖరి ఉంటుందా మీ ఇద్దరిలో?
ఉంటుంది డెఫినెట్గా. ఇంకోటి మా వ్యవహార శైలిలో కూడా మీరు అనుకున్న మార్పులు ఉంటాయని నేను అనుకోను.
నేను కూడా అనుకోవట్లేదు, చూడాలి అది.
కొత్తగా ఇప్పుడు కొత్తగా కొత్తగా వచ్చే ఏంటి మోర్లు, సంతకాలు, గన్మెన్లు, ఏమంటారు వ్యవస్థ, కొంత గుర్తింపు ఎక్కువ.
శ్రావణ్ గారు వెహికల్స్
ఏంటో ఎమ్మెల్సీ కాగానే చాలా పెద్ద నాయకుడు అయిపోయింది అన్న అనుకునే, నేను మొన్న ఎట్లున్నానో ఈరోజు అట్నే ఉన్నా, రేపు కూడా అట్లా ఉంటానా లేదని మీరు చెక్ చేయండి.
అంతే తెలుస్తుంది. శ్రావణ్ గారు ఏంటి మీరు అంటే ఎక్కడుంటే అక్కడ, ఆడ పవన్ కళ్యాణ్ కానీ, చిరంజీవి కానీ, ఆ తర్వాత రాహుల్ గాంధీ కానీ, ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ కానీ, ఎందుకు అంటే శ్రావణ్ వాళ్ళందరికీ అంత ఆప్తుడిగా ఎలా మారిపోతారో అంత తొందరగానే చాలామంది నాయకులు కార్యకర్తలకు అనుమానం. ఎందుకు అనుమానం అంటే శ్రావణ్ పదేళ్ళు బయటకెళ్ళి కేసీఆర్ పైన యుద్ధం ప్రకటించారు నన్ను అడిగితే. అలా ప్రకటించి మళ్ళీ వస్తే వెంటనే మీకు ఎమ్మెల్సీ ఇచ్చారు.
నా విషయంలో వారి గొప్పతనమే నా గొప్పతనం కంటే కూడా.
అంటే ఇంతమందికి మీరు ఎలా దగ్గర అయ్యారా అనేది కదా.
అంటే అంటే ఒకటే ఒక
పవన్ కళ్యాణ్ మిమ్మల్ని అభిమానిస్తాడు, శ్రావణ్ లాంటి సామాజిక నేపథ్యం, సామాజిక ఉద్యమకారుడు అని ఎక్కడో ఒక సందర్భంలో అన్నారు ఈ మధ్య కూడా.
అవును
చిరంజీవి గారు మీకు దగ్గరే, రాహుల్ గాంధీ మన అద్దంకి దయాకర్ అప్పుడు మన ఇంటర్వ్యూలో అన్నారు, అది వైరల్ అయిపోయింది అది, రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడు శ్రావణ్ అని.
అవును
ఎలా అవుతారని
అంటే తనైనా నేనైనా మేము అంటే ఒక ఏ పార్టీలో పనిచేసినా we are committed, number one.
committed, commitment ఉంటుంది.
Number two, ఎక్కడ కూడా ప్రాక్సిమిటీని వ్యక్తిగతమైనటువంటి ఒక లాభాలకు ఎప్పుడు వాడుకోవాల, వ్యక్తిగతమైన లాభాలకు ఎప్పుడు వాడుకోవాల. ఎంత సాధ్యమైనంత వరకు నీతిగా నిజాయితీగా పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి కష్టమైన నష్టమైన ఇచ్చిన లైన్ను పట్టుకొని పనిచేయాలనేటువంటి దానిలో పనిచేసినాం.
ఇప్పుడు ఇచ్చేస్తా ఇప్పుడే ఇచ్చేస్తా అప్పుడే.
అది తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, తదనంతరం పనిచేసిన, ఇవాళకి కూడా. తర్వాత concern for people was never missing. ఎప్పుడు మాట్లాడినా వ్యక్తుల మీద ఎప్పుడు యుద్ధం చేయాలి, సమస్యల మీద మాత్రమే మాట్లాడడం.
అవును.
ఎంత తెలంగాణ ఆంధ్ర మన తెలంగాణ ఉద్యమం జరిగే సందర్భంలో కూడా మేము we never fought with Andhra leaders.
కానీ ఈ మధ్య దయా శ్రావణ్ గారు, దయాకర్ గారైనా మీరైనా ఈ మధ్య నా అబ్జర్వేషన్లో, జనం అబ్జర్వేషన్లో కూడా వ్యక్తుల మీదే మీరు యుద్ధం చేస్తున్నట్లు కనిపిస్తుంది. మీరు రేవంత్ రెడ్డి మీద, ఆయన కేసీఆర్ మీద.
నే అంటే దురదృష్ట మళ్ళీ ఇప్పుడు మనం
ఈ మధ్య చాలా చూసాను ప్రెస్ మీట్లు కానీ మీ ట్వీట్లు కానీ ఎవి చూసినా వ్యక్తులపై యుద్ధం లాగా కనిపిస్తుంది.
ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు ఈ ఈ ఈ ప్రభుత్వానికి పెద్ద ఎవరండి? తెలంగాణ పెద్ద ఎవరు ఇప్పుడు? ప్రభుత్వంలో ఉన్నాయన పెద్ద.
ప్రభుత్వంపై యుద్ధమా రేవంత్పై యుద్ధమా అని అడుగుతుంది.
ప్రభుత్వంపై యుద్ధం అంటే రేవంత్పై యుద్ధం అన్నట్టే, రేవంత్పై యుద్ధం అంటే ప్రభుత్వంపై యుద్ధం అన్నట్టే.
అంతేనా? రెండు ఓకే,
అంటారు కదా రేవంత్ ప్రభుత్వం అట్లా అంటారు కదా,
ఇప్పుడు
అంతే కదా.
అట్లా అంటారు.
అంతే కదా, రేవంతే ప్రభుత్వం, ప్రభుత్వమే రేవంత్. ఒకప్పుడు అన్నారు India is Indira is India, India is Indira అని చెప్పని. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి తప్పనిసరిగా ఆయన పని, ఆయన ఆలోచన మేరకు ప్రభుత్వాలు నడుస్తాయి కాబట్టి తప్పనిసరిగా ఆయన టార్గెట్ చేయాల్సి వస్తుంది, చెయ్యాలి కూడా. నేను ఏమంటున్నా, the spirit of democracy is about opposing the government, exposing the government. అది అర్థం కాకుండా వ్యక్తి పూజ చేయమని అంటే, ఒకవేళ కనుక ప్రతిపక్షంలో ఉంటూ వ్యక్తి పూజ కనుక చేసిండ్రు అంటే you're doing disservice. నాకు ఇవాళ లీడర్ ఆఫ్ the opposition అని చెప్పని అంటారు, ఎల్ఓపి అని అంటారు, విపక్ష నాయకుడు అంటే ఎందుకంటారు?
అవును,
ఇక్కడ ఈ కొసకు అధికార పక్ష నాయకుడు కూర్చుంటాడు, ఈ పక్ష విప విపక్ష నాయకుడు కూర్చుంటాడు. ఎందుకు కూర్చుంటాడు? ఆ ఇద్దరికి సమానమైన హోదా ఇస్తారు, సమానమైన గౌరవం ఇస్తారు.
బాధ్యత బాధ్యత కూడా బాధ్యత కూడా.
ఇది బాధ్యత. వీళ్ళు భిన్న ఆలోచనల సంఘర్షణల సమాహారమే ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తి. కాబట్టి కాబట్టి దాన్ని మీరు దయచేసి రేవంత్ రెడ్డి గారు మాకేం పాలులా రేపు పాలోలు పాలోలు కాదు, ఏం కాదు, ఆయన విధానాలు తప్పున్నాయి.
వాళ్ళిద్దరు కూడా చాలా కలిసి ఉన్నోళ్ళే.
మీరిద్దరు కూడా కలిసి ఉన్నోళ్ళే కదా కేసీఆర్ గారితో.
ఆ విధానాలు తప్పున్నప్పుడు తప్పనిసరిగా విధానాలను ఎత్తి చూపాలా.
శ్రావణ్ గారు, జనరల్గా పెద్దల సభ ఇక్కడైనా రాజ్యసభ అయినా శాసన మండలి అయినా పెద్దల సభ అంటే కొంచెం హుందాగా డిగ్నిఫైడ్గా ఉండే సభ అని అట్లా చెప్తుంటారు. మీరు ఇద్దరు విద్యాధికులు అని ఎలాంటి సందేహం లేదు. అయితే మీ నేచర్కి మీ దానికి కొంత మీరు ఎమ్మెల్యేలుగా అసెంబ్లీలో ఉంటే అగ్రెసివ్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. పెద్దల సభలో ఆ హుందాతనాన్ని కాపాడుతూనే మీరు ముందుకెళ్తారా?
ఇన్ఫ్యాక్ట్ నిన్న నాకు ఎవరో పెద్ద మనుషులు కొంత ఈ మధ్యకాలంలో కలిసిన వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అసెంబ్లీలో ఏంటి నూట పంతొమ్మిది మంది నూట పంతొమ్మిది మంది పార్టీ సంఖ్య ప్రకారంగా మనకు సమయం కేటాయిస్తారు అని చెప్పి చెప్తూ, విపక్షంలో ఉన్నటువంటి వాళ్లకు సరి అయినటువంటి టైం దొరకట్లేదు అని చెప్పి చెప్తూ, మరి అదే కౌన్సిల్లో మాత్రం ఎక్కువ టైం వస్తూ ఉంది.
అవును,
ఇంకోటి తక్కువ మంది మాట్లాడేటోళ్ళు, నలభై మంది మాట్లాడేటోళ్ళు డే అంతా నూట పంతొమ్మిది మందిలో మాట్లాడే అసెంబ్లీ అవుతుంది.
తేడా ఉంటుంది. అవును,
నలభై మంది మాట్లాడే డే అంతా టైం ఉన్నప్పుడు ఎక్కువ టైం దొరుకుతుంది.
ఎక్కువ సమయం దొరుకుతుంది.
తర్వాత కొంత కొంత డీప్ డిస్కషన్స్, విపక్షం ఎక్కువ ఉంది, డీప్ డిస్కషన్ జరగడానికి కౌన్సిల్లో స్కోప్ ఉంది అని చెప్పని చెప్తా ఉన్నారు.
అందులో ఎక్కువ విపక్షమే ఉంది. అది కాకుండా ఇప్పుడు విపక్షం ఎక్కువ ఉంది అక్కడ.
అయితే ఇంకా ఒక దురదృష్టం అంటే మనం అసెంబ్లీలో చూడలేదు, బట్ అసెంబ్లీలో ఉన్న పెద్ద మనుషులు చెప్తా ఉన్నారు, వెనక నుంచి తిట్టుకోవటాలు, బూతులు మాట్లాడుకోవటాలు కౌన్సిల్లో అట్లా లేదు.
అవును, కౌన్సిల్లో అది కొంచెం తక్కువ ఉంది. లేదు, ఆ వాతావరణం లేదు.
అసెంబ్లీలో మాత్రం చాలా ఈ క్యాట్ కాల్స్, ఇష్టం వచ్చినట్టు అరవటాలు, కేకలు పెట్టడం, బూతులు మాట్లాడటం, ఏ కుస కుసవా లేస మాట్లాడుతున్నావు అంటే ఒక మనం చెట్ల కింద కూర్చుంటే ఎట్లయితే ఒక భాష పల్లెటూరులో మాట్లాడుతాం అటువంటి భాష అసెంబ్లీలో మాట్లాడుతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
అవును
కౌన్సిల్లో కొంత హుందాగా ఉంటుంది, డిగ్నిఫైడ్గా ఉంటుంది అని చెప్పని అంటా ఉన్నారు. And I wish both in assembly and council also, end of the day మనం మాట్లాడే ప్రతి మాట ప్రజలకు ఉపయోగపడాలి.
అవును,
వారు అన్నారు ఒక మాట, మనం మనం ఏదో గెలవడానికో లేకపోతే కాదు, మనం మనం మన చర్చ ప్రజలకు బెనిఫిట్
ప్రజ ప్రజలు
ప్రజలు గెలవడానికి పనిచేయాలి.
జరగాల, ప్రజలు గెలవాల, గెలవడం కోసం అని చెప్పని. So end of the day democracy is all about people and their welfare, their development, state and state development.
right
ఉట్టినే నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు లుచ్చా అంటే నువ్వు లుచ్చా అని చెప్పని మాట్లాడుకోవడం కోసం అయితే అసెంబ్లీ కానీ కౌన్సిల్ కానీ పబ్లిక్ మనీతో నడిచే కాబట్టి జరగకూడదు. ప్రతి పదం ప్రజలకు ఉపయోగపడాలా, ప్రతి పదం రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగపడాలా.
రైట్
ఆ రకమైన ఒక డీప్ ప్రోగ్రెసివ్ ఎనాలసిస్గా చర్చలు జరిగితే బాగుంటుందని నమ్ముతారు.
రైట్ దయాకర్ గారు, మీ రోల్ ఎలా ఉండబోతుంది శాసన మండలిలో,
ఇప్పుడు అంటే ఈ మండలిలో అంటే జరిగే నా పాత్ర ఎట్లా ఉంటుంది, అంటే ఏ మేరకు ఉంటుంది అనే విషయం ఒకటైతే, డెఫినెట్గా మండలి ప్రైడ్గా ఉండేటట్టుగా మాత్రం సభను చేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఒక మోడిస్టిక్ మోడలిస్టిక్ లేదంటే ఒక సిన్సియర్ ఎఫర్ట్ అనేది పెద్దల సభలో ఉండాల్సిన సందర్భం ఉంది. అక్కడ అక్కడ ఏమంటాము, మన అసెంబ్లీలో జరుగుతున్న రాద్ధాంతం అనేది దేని కొరకు జరుగుతుంది అనే దాని దగ్గర భిన్న అభిప్రాయాలు ఉంటాయి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి.
అసెంబ్లీలో? అవును,
కానీ ఇక్కడ మండలి ఒక దిక్సూచిగా ఉండేటట్టుగా ప్లాన్ చేస్తే శాసనసభ కూడా సెట్ రైట్ అయ్యే అవుతుంది.
ఖచ్చితంగా.
పని అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే అసలు నేను అనుకుంటున్న జరిగే చర్చలు ఏదో ప్రజల కొరకు జరగట్లేదు, మనం వచ్చి చేస్తామనే దానికంటే కూడా ఈరోజు తెలంగాణలో ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పటిష్టంగా హామీలు ఇచ్చిన మేము హామీలు అమలుపరచుకోవడం కొరకు కొట్లాడే వాళ్ళది ఆ రిప్లికా ఉండేటట్టుగా ప్రతి ఈ స్పందనకు ప్రతిస్పందన యాక్చువల్గా ఉండేటట్టుగా, మీరు అన్నట్టుగా ఇప్పుడు డైరెక్టివ్స్ అన్నీ మీరు కేసీఆర్ గారికి టార్గెట్గా ఉన్నట్టు, వారు రేవంత్ రెడ్డి గారికి టార్గెట్ ఉన్నట్టు కాకుండా డెఫినెట్గా ప్రజల కోసం కొట్లాడే దిశగా ఉంది ఈ సభ అనేటట్టుగా చేయడానికి నా వంతు పాత్ర నేను చేస్తే వారి వంతు పాత్ర వారు చేయ చేస్తారని నమ్మకం ఉంది.
అవును, రైట్.
రెండవది అన్నిటికంటే ముఖ్యంగా మాలాంటి వాళ్ళకు అవకాశాలు రావడం అనేది ఒక రకంగా నేను అంటే మీరేమంటారు ఇది చిన్నదే అని అంటున్నారు, కానీ దానికి రేవంత్ రెడ్డి గారు మొన్న మొన్న మా సీఎం గారు చెప్పింది చూస్తే చాలా ఎవ్రీ అంటే వే చాలా రిస్ట్రిక్టెడ్గా ఉన్న పరిస్థితిలో
లీ అంటే మీరే దయాకర్ గారు, ఇప్పుడు మీరు మన వీడియోలోనే అన్నారు, మీకంటే చాలా చిన్న చిన్న వాళ్ళకు ఎమ్మెల్యేలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, మీకు రాలేదని బయట జనంలో ఉంది కదా, దాని నుంచి కొంత రిలాక్స్ అయ్యారు మీరైతే ఇప్పుడు.
ఈ అదేందో నిజం మేమిద్దరం అను కాదు మేమిద్దరం కూడా అనుకునేటోళ్ళం, అరే మనం చేస్తున్నది రాజకీయాలేనా అని అనిపించేది, ఉద్యమా రాజకీయాలా?
అవును, ఒకవేళ ఇది రాకపోతే రాజకీయ సన్యాసం దిశగా కూడా ఆలోచించినట్టు అనిపించింది శ్రావణ్ గారైనా మీరైనా.
ఏ నేను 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 డెఫినెట్గా మూమెంట్ చెప్పిన మీకు మన లైవ్లో కూడా చెప్పిన, నేను ఓబీసీకి సంబంధించి టూ ఇయర్స్ బట్ మళ్ళీ పా
సరే సరే, అవును అవును అవును, ఆ రకంగా వెళ్దామనే ఆలోచన. కరెక్ట్ కరెక్ట్. అంటే అదే సోషల్ యాక్టివిటీ వైపు వెళ్దాం ఈ రాజకీయాల కంటే.
పార్టీ పార్టీలో ఉంటూనే నేను ఇప్పుడు ఎమ్మెల్సీ అనే పదం యాడ్ అయింది తప్పితే మా గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రొటెక్ట్ ప్రొటెక్షనా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా, విపక్షంగా ఉన్నప్పుడు చెప్పినా కదా ఒకప్పుడు రోశయ్య గారు అప్పుడు కుక్కలు కూడా ఉండే గాంధీ భవన్లో, మేము లేనప్పుడు కుక్కలు కూడా లేవు, మేమే చేసి కాపలా కుక్క కాపలా కుక్కల్లా ఉండి చేసినాము.
అవును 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 అవును. ఇప్పుడు అప్పుడు ఉన్నారు మీరు, ఇద్దరు ఉన్నారు అప్పుడు గాంధీ భవన్లో. అవును,
బట్ వన్ థింగ్ ఏంటంటే ఒక గుర్తింపు డెఫినెట్గా ఒక ఊతం ఇస్తుంది. అది ఇప్పుడు పార్టీ ఇచ్చింది నాకు.
రైట్,
నేను అనుకుంటున్నా చెప్పి అదంతా సోనియా గాంధీ గారి నుంచి మల్లికార్జున ఖర్గే గారి నుంచి నేను చెప్పుకుంటున్నా ప్రతి ఒక్కరు ఎవ్రీ వే కూడా కంపల్షన్ లేదు నాకు అక్కడ.
అవును,
బట్ this is అల్టిమేట్గా మనం ఇవ్వాల్సిన సీట్ అని ఇచ్చింది అనేది చెప్పినందుకు వారికి ప్రత్యేక అంటే రేవంత్ రెడ్డి గారి కృషికి మా భట్టి గారు కానీ మా క్యాబినెట్ కానీ అంటే చాలామంది ఉండి వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
రైట్. ఇదేమైనా శ్రావణ్ గారికి, మీకు దయాకర్ గారికి ఇద్దరికి పదవి రావడం, ఎమ్మెల్సీలుగా మీరు ఇప్పుడే ప్రమాణ స్వీకారం ఈ రోజే చేసి వచ్చారు, ఆయన ఆల్రెడీ చేశారు, మీకంటే కొంచెం సీనియర్, అదే అంటున్నా, మీకంటే కొద్ది రోజుల సీనియర్ అయిపోయారు రాజకీయాల్లో, మీరు సీనియర్.
ఇక్కడ నేను సీనియరు, నేను ఇక ఆయన కాదు, ఆయన డాక్టరేట్ కాదు, డాక్టరేట్లో ఆయన సీనియర్ మాకు, నా నా సూపర్ సీనియరు, నేను సబ్ జూనియర్ని.
అవును,
ఇప్పుడు నేను six days six days week days నేను సీనియర్
ఎమ్మెల్సీగా మీరు సీనియర్ అయ్యారు.
సీనియర్
అయినా.
అది మీ ఇద్దరికంటే ఎక్కువ సీరియస్గానే చెప్తున్నా, మీ ఇద్దరికంటే ఎక్కువ తెలంగాణ ఉద్యమకారులు, కొంచెం ఉద్యమ నేపథ్యం ఉన్న వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు మీ ఇద్దరికి
సీనియర్
చాలా చాలా
ఇచ్చినందుకు. మీ ఇద్దరు చట్టసభలో అడుగు పెడుతున్నట్లు పెడుతున్నందుకు మాకు కూడా అఫ్ కోర్స్ ఆనందంగా ఉంది, ఎందుకంటే మీ ప్రస్థానాన్ని ఉద్యమకారులుగా చూశాను కాబట్టి.
thank you
మీ ఇద్దరు మరింత అంటే ఎమ్మెల్సీ కాకుండా ఇంకా ముందుకెళ్తారని కూడా చాలామందికి అంచనాలు ఉన్నాయి, మేము కూడా భావిస్తున్నాం.
thank you thank you thank
మీ మీకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదం కళ్యాణ్ గారు.
Thank you,
ఎప్పుడు ఆపర్చునిటీ దొరికినా మీరు you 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 directly
thank you, thank you Shravan గారు.
నాకు తెలిసి ఒకటి చెప్పాలనుకున్నా, నేను మర్చిపోయినా, నువ్వు నువ్వు మాయలో పడేసినావు.
indirectly advocated for
అసలు ఇప్పుడు మేము ఎమ్మెల్సీలు అయితే ఈ తరహా ఏది చర్చ కూడా మనం అంటే Ten TV పెడుతున్నది వేరే వాళ్ళు ఎవరంటే ఏంది ఈ మీడియా ఒకప్పుడు ఎట్లా ఉంటుండే, ఇప్పుడు ఇట్లాంటి వాటిని ఎక్స్పోజ్ చేయడం వల్ల సామాన్యుడు కూడా రాజకీయాలు చేయాలనే ఒక ఆలోచన వస్తుంది.
అవును, ఒక ఆలోచనకు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు అది Ten TV చేస్తుంది, మిగతా వాళ్ళు చేస్తారా రేపు అది పక్కన పెడితే కొంత చాలా ఏమంటారు మనం షేరింగ్, తెలంగాణ ఆంధ్ర షేరింగ్ వల్ల టైం షేరింగ్ ఇబ్బంది అవుతుంది.
రైట్,
కానీ కొన్ని మోడల్గా ఉండే వాటిని మమ్మల్ని ఎక్స్పోజ్ చేయమనేది కాదు, అట్లీస్ట్ మనం చేసే
అవును, కొంత ఇన్స్పిరేషన్గా ఉంటుంది మీలాంటి వాళ్ళ ప్రస్థానం ఖచ్చితంగా యువకులకు కొంచెం యూత్కి ఇన్స్పిరేషన్ అది.
మేము మా ఇద్దరిని కాదు మా ఇద్దరిని ఎక్స్పోజ్ చేసింది కూడా ఉద్యమం కంటే ఎక్కువ మీడియా కూడా.
అంటే కొద్ది రోజులు వెయిట్ చేసినా ఒక అవకాశాలు వస్తాయి.
media media media.
అవును, మీడియాలో కూడా మీరు చాలా యాక్టివ్గా ఉన్నారు.
మా వా మా వాయిస్ని పొద్దుగాల సుప్రభాత సేవ నుంచి శయని శయనించే వరకు కూడా
కరెక్ట్. ఉద్యమ కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు మీడియాలోనే ఉన్నారు మీరు. ఇక ముందు చట్టసభల్లో కూడా ఇదే రకమైన వాయిస్ ఇదంతా వినిపించాలని కోరుతున్నాం. ఇప్పుడు ప్రధానంగా తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ విద్యార్థి లోకాన్ని ఆలోచింపజేస్తున్న ఒక ఇష్యూ ఉంది, అది హెచ్సియు భూముల వ్యవహారం.
ఫస్ట్.
దానిపై అసెంబ్లీలో కౌ కౌన్సిల్కు మీరు వెళ్ళాక ఎలాగూ చర్చ వస్తుంది, దానికంటే ముందు మనం ఇక్కడ చర్చిద్దాం.